ప్రభుత్వ స్థలాల్లో ఇళ్లు నిర్మించుకున్న పేద మధ్యతరగతి ప్రజలకు ప్రభుత్వం తీపి కబురు చెప్పిందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు. 40 ఏళ్లుగా ఇళ్లు నిర్మించుకుని తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న గాజువాక ప్రజలకి గతంలో తెలుగుదేశం పార్టీ 301 జీవోని రిలీజ్ చేసి హౌస్ కమిటీ సమస్యకి చెక్ పెట్టిందని ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు. పాత మున్సిపల్ కార్యాలయం వద్ద గాజువాక తహసీల్దార్ శ్రీవల్లి ఆధ్వర్యంలో జీవో నెంబర్ 45పై ప్రజలకు అవగాహన కల్పించడానికి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు Palla Srinivasarao, Visakhapatnam joint collector Mayank Ashok, జిల్లా రెవెన్యూ డివిజన్ ఆఫీసర్ శ్రీలేఖ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ ప్రజలు అనేక సమస్యలను ఎదుర్కొంటూ ప్రభుత్వ స్థలాల్లో ఇళ్లు నిర్మించుకుని ఇప్పటి వరకు పట్టాలు లేకుండా ఇబ్బంది పడుతున్న వారికి రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పిందని, జీవో నెంబర్ 45 ద్వారా 100 గజాల లోపున్న నిర్మాణాలకు ఉచితంగా పట్టాలు మంజూరు చేస్తామని, అలాగే 100కు పైగా 1000 గజాల మధ్యలో ఉన్నటువంటి నిర్మాణాలకు రెగ్యులైజేషన్ ఫీజులు చెల్లించి పట్టాలు పొందవచ్చని జిల్లా జాయింట్ కలెక్టర్ మయాంక్ అశోక్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు కోన తాతారావు, కర్ణంరెడ్డి నరసింహరావు, పల్లా చిరంజీవి శ్రీను, గోమాడ వాసు, ప్రసాద్, శ్రీనివాసు, మాజీ కార్పొరేటర్ మహమ్మద్ రఫీ, తహసీల్దార్ కార్యాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే రెవెన్యూ శాఖ మాత్యులు మా అనగాని సత్యప్రసాద్ గారు, మా యువ నాయకులు లోకేష్ గారు ఒక ఆలోచనతో ఈరోజు మేము జీవో నెంబర్ 45 అని గాజువాక ఏదైతే ఇనాం ల్యాండ్ ఉందో ఈ ఇనాం ల్యాండ్కి 301ని కొంచెం మాడిఫై చేస్తూ ఈరోజు ఈ పట్టా ఇవ్వడం జరిగి జీవో రిలీజ్ చేయడం జరిగిందండి. మరి ఈరోజు ఫార్మల్గా ఎవరైతే మిగిలిపోయినటువంటి వారు ఉన్నారో, ఎవరైతే గతంలో అప్లై చేసుకున్నటువంటి వారు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ గాజువాక ఇనాం విలేజ్లో ఉన్నటువంటి వారు మళ్ళీ అప్లై చేసుకోవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే దీంట్లో దాదాపు 301 కన్నా అప్పుడు రెసిడెన్షియల్కి అయితే 25 రూపాయలు వేసాం. ఆ 25 కాస్త 100 చేసాం. అలాగే 50 రూపాయలు కాస్త 25 కాస్త 50, 50 కాస్త 100 చేయడం జరిగింది. జస్ట్ డబుల్ వేయడం జరిగింది. ఇవన్నీ కూడా చాలా నామినల్ రేట్లు. కమర్షియల్ కూడా రెసిడెన్షియల్ కన్నా డబుల్ వేస్తూ ఇచ్చాం. అయితే ఈ సందర్భంగా నేను అందరికీ మా మీడియా ద్వారా తెలియజేసేది, ఎవరైతే అప్లై చేసుకోలేదో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి. ఎవరైతే గతంలో 301 కింద అప్లై చేసి పట్టాలు డబ్బులు కట్టి ఉన్నటువంటి వారు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అదే వాళ్ళు అప్లై చేసుకోక్కర్లే, వాళ్ళకి రెగ్యులైజేషన్ అవుతుంది. అలాగే ఎవరైనా కరెక్షన్స్ ఉన్నాయంటే కరెక్షన్స్ కూడా 301 కింద ఉన్నటువంటి కూడా కరెక్షన్ చేపిస్తాం.
కొంతమంది ఏం చేశారంటే కొంతమంది అప్లై చేసుకోలేదు. సుమారు నాకు తెలిసి ఈ ప్రాంతంలో ఒక 3000 నుంచి 5000 వరకు ఇంకా అప్లై చేసుకోలేదు. వాళ్ళందరూ కూడా ఈ జీవోని సద్వినియోగం చేసుకోండి అని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ఈ డీడ్ ఆఫ్ రీకన్వెన్స్ అనే బాధ లేకుండా ఏదైతే మనం పట్టా ఇస్తున్నామో ఆ పట్టానే దీంట్లో చిన్న మాడిఫికేషన్ చేయాల్సినటువంటి ఉంది. ఆ పట్టానే డీడ్ ఆఫ్ రీకన్వెన్స్ కింద పెట్టడానికి మా ప్రయత్నం చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. మీన్వేలు నేను అందరినీ కోరేది 301కి మనకు అనుబంధంగా వచ్చినటువంటి 45 జీవో ప్రకారంగా అందరూ కూడా గాజువాకలో ఉన్నటువంటి వారు అందరూ అప్లై చేసుకోమని చెప్పి తెలియజేస్తున్నాం. అయితే ఏదైతే గెడ్డవాళ్ళ ప్రాంతంలో ఉన్నటువంటి అబ్జెక్షనబుల్ ఫారం బాక్స్ ఉన్నాయో వాటి మీద కూడా త్వరలోనే ఒక పరిష్కారం చూపిస్తామని చెప్పేసి ఈ ప్రాంతంలో, ఎందుకంటే ఇక్కడ ఎక్కడ కూడా ముప్పు గురికాలే. అలాగే ఆర్వీఎం మీద కొన్ని కేసెస్ పడ్డాయి వీటి మీద గతంలో, అవన్నీ ల్యాండ్ గ్రాబింగ్ కేసెస్ అన్ని కూడా గవర్నమెంట్ ఓడిపోయినటువంటి పరిస్థితి ఉంది, ఇక్కడ గడ్డ లేదని చెప్పేసి. కనుక దాన్ని ఆసరాగా తీసుకొని, ఆ జడ్జిమెంట్లను ఆసరాగా తీసుకొని గడ్డవాళ్ళ ప్రాంతంలో కూడా ఇవన్నీ కూడా మేము రెగ్యులేట్ చేస్తామని చెప్పి తెలియజేస్తాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని, అలాగే జీవోస్ లేవని చెప్పి కొంతమంది బ్లాక్మెయిల్ చేసి ఇల్లు ఎవరైనా కట్టుకున్నటువంటి ఆర్టీఆర్ ఉన్నారు, వాళ్ళు కూడా తస్మత్ జాగ్రత్తగా ఉండండి, ఖచ్చితంగా మీ మీద కఠినమైన చర్యలు ఉంటాయని చెప్పి తెలియజేస్తాం.